స్వామి, నా చిట్టి చెల్లెల్ని పది కాలాల పాటు చల్లగా చూడు. చిన్నపిల్ల తెలియక ఏదైనా తప్పు చేస్తే నన్ను దండించు, అంతేకాని ఆమెకి ఏదైనా జరిగితే నేను ఊరుకోను. నువ్వు అట్టా చేయవని నాకు బాగా తెలుసు, ఎందుకంటే నువ్వు దేవుడు కదా. ఏ మంగా, మంగా అని సిద్ధమేనా?
అయ్యా, సున్నిపిండి, సబ్బు, టవలు అన్ని ఎడుతున్నానండి.
త్వరగా పెట్టవా, ఇంకెంతసేపు? ఏ కృష్ణ, ఇంకా ఏం చేస్తున్నావు నువ్వు? నీళ్ళు కాగాయా?
ఆగ్నేయండి.
కాగే తోడే. ఏంటమ్మా ఈ కాలేజీ బట్టలు ఇక్కడేస్తున్నావు? చక్కగా చీర కట్టుకుంటుందిలే, చాలా బాగుంటుంది, వెళ్ళు. శుభు
అయ్యా, నేతి పెసరట్టు, నేతి గారె, నేతి చట్నీ, నేతి కాఫీ, చచ్చా నెస్కాఫీ అయ్యా.
అంటే ఓళ్ళు మొత్తం రెడీ అనమాట.
అమ్మాయి గారు ఇంకా నిద్రలేవలేదయ్యా.
అవునరా, నా చిట్టి తల్లి రాత్రి పన్నెండు గంటల దాకా నీ అంత లావు పుస్తకం చదువుతూ కూర్చుంది.
నాకు తెలియకడుగుతా అయ్యగారు, ఆడ కూతుర్ని అంత కట్టపడి చదివించకపోతే ఏ దొరబాబు గారికి వచ్చి హాయిగా పెళ్లి చేసేచ్చు గారు గారు.
ముందు నా చిట్టి తల్లి సరస్వతీదేవి కంటే ఎక్కువ చదవాలి. నా చెల్లి పెద్ద డిగ్రీ తీసుకుని ఊరికి రావాలి. ఊరు ఊరంతా నా చెల్లెలి గురించి గొప్పగా చెప్పుకోవాలి. అదే నా కోరిక.
భక్త, నీ భక్తికి మెచ్చాను, నీ కోరిక నెరవేరునుగాక.
అయ్యో, ఆకాశంలో దీవించేస్తున్నారా?
దేవతలు కాదండి.
ఏంటన్నయ్య ఈ హడావిడి?
నేను చూడకపోతే ఈ క్షణంలో ఎంత పెద్ద ఘోరం జరిగేది. రే ఇలా రండి.
ఏంటయ్యా?
ఎంతకాలం నుంచి నా ఇంట్లో పనిచేస్తున్నారు? మీకేమైనా నేను తప్పు చేశానా? నేను ఇంత అభిమానంగా చూసుకుంటున్నప్పుడు మీ డ్యూటీ మీరు సరిగా చేయాలా వద్దా?
డ్యూటీ కాదన్నయ్య, డ్యూటీ.
అదేలేమా, నువ్వు ఊరుకో. రేయ్, ఈ తప్పెలా జరిగిందో చెప్పండి రా.
అసలేం జరిగిందన్నయ్య?
అమ్మో, నువ్వు గనక ఇంకొక మెట్టు దిగుంటే ఈ పిన్నిస్ నీ కాళ్ళకు గుచ్చుకునేది. అమ్మో, ఆ తలుచుకుంటేనే భయం వేస్తుంది.
అబ్బా, ఈ పిన్నిస్ నా చేతిలోంచే జారిపడింది, వాళ్ళ తప్పేం లేదన్నయ్యా.
ఏయ్, అట్ట బొమ్మలా చూస్తున్నారంటే వెళ్ళి పని చూసుకోండి. ఇప్పుడు వస్తానమ్మా.
లచ్చమ్మా,
ఏంటమ్మాయి గారు?
ఇదిగో నీ పిన్నిసు, అన్నయ్యకి తెలియకుండా జాగ్రత్తగా ఉంచుకో.
ఏంటోనమ్మా, మీ అన్నాచెల్లెలు ప్రేమ చూస్తుంటే ఆ పుట్టించిన దేవుడికి కూడా ఏడ్చి పుట్టేలాగుంది.